హలో అందరికీ. ఇవాళ నా కొడుకు పొద్దున ఏమన్నాడంటే, మమ్మీ సాయంత్రం టమాటా పులుసు వచ్చి టమాటా అంటాను, ఎగ్గు పులుసు చెయ్యి అన్నాడు. అందుకే నా కొడుకు కోసం చేసిన. ఎగ్గు చేయమంగానే ఇక ఆ బొమ్మ ఏమన్నది, మమ్మీ నాకు రేపు పెండుకోయి ఉండు. ఇద్దరికి పడదు అసలు. ఇది ఉడుకుతా అంటే అది ఎప్పుడెప్పుడు అవుతుందా అని నా కొడుకు ఆత్రం కాదు అసలు. ఇప్పుడు డాడీ జాగ్రత్త పట్టుకోపో. ఇప్పుడు చూడండి స్టవ్, ఓ నిన్న ఒకటే అన్నారు కదా శుభ్రం లేదని,
అది కలుపుతుంటే పడ్డది, నీట్గానే ఉన్నది అది.
ఇక ఆ మాత్రం ఇక నాకు ఎండుమిర్చి కావాలి, మస్తు ఇష్టం నాకు ఎండుమిర్చి. ఫుడ్ వీడియో చేసి చాలా రోజులు కదా అయింది కదండి, అందుకే అప్లోడ్ చేశాను. తవ్వకాలలో దొరికింది ఈ వీడియో, చాలా రోజుల కింద వీడియోనే ఇది. మా పిల్లలైతే ఫుడ్ మంచిగా తింటారు, మీకు తెలుసు కదా. వాళ్లకు సాంబారు, ఈ పులుసులు ఇలాంటి బాగా ఇష్టం అన్నమాట, మస్తు ఇష్టంగా తింటారు. నేనైతే టమాటాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఏరుకొని ఏరుకొని తింటా. నేను అన్నం తింటే ఎట్లుంటుందంటే పళ్ళెం కడిగినట్టు ఉంటుంది. చూడండి, ఇది నా ప్లేటు, ఇది వచ్చేసి నా చిట్టి తల్లి ప్లేటు. మంచిగా తినేసింది, 2 ఎగ్స్ అన్నం అంతా మంచిగా. ఆమె కూడా అట్నే పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఏరుకొని ఏరుకొని తింటుంది నా బిడ్డ. కొడుకేమో ఏరేరి అన్నీ పక్కకు పెట్టేస్తాడు అన్నమాట, వాడు కొంచెం మెల్లగా తింటాడు.